చాలామంది నాతో మాట్లాడుతున్నప్పుడు, ఏమండి నా భర్త కొరకు ప్రార్థన చేయండి, మారు మనసు పొందాలి, ఎప్పుడు కూడా ఇంట్లో గొడవ చేస్తూ ఉంటాడు, అతనితో ఉండలేకపోతున్నాము, అతనితో వేగలేకపోతున్నాను, కాబట్టి ప్రేయర్ చేయండి అని అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు చాలామంది ఈ సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. స్త్రీలేమో విశ్వాసంలో ఉంటారు, భర్తలేమో అవిశ్వాసము కలిగి ఉంటారు. దేవుడంటే ఇష్టపడరు, దైవికంగా బ్రతకరు. ఒకవేళ మీ యొక్క ఇంటి పరిస్థితులు కూడా ఇదే విధంగా ఉంటే కొన్ని మాటలతో మిమ్మల్ని బలపరచాలని ఇష్టపడుతున్నాను. దేవుని వాక్యం ఏం చెప్తుంది? స్త్రీలుగా మీ విశ్వాసం ఎలా ఉండాలి? దైవికంగా మీరు ఏ విధంగా ముందడుగు వేయాలి? మీ ఇంట్లో మీ భర్త మీ మాట విననప్పుడు మీరు ఏ విధంగా ప్రవర్తించాలి? మీరు ఏ విధంగా నడుచుకోవాలి? ప్రతిదీ కూడా బైబిల్ తెలియపరిచిందండి. కాకపోతే దురదృష్టశాతం ఏంటంటే అందరూ దేవుని మాటలు వింటారు, కానీ పాటించే వాళ్ళు లేరండి. పాటించట్లేదు కాబట్టే కుటుంబంలో సమస్యలు, కుటుంబంలో లేనిపోని పరిస్థితులు ఏర్పడి గొడవలకు కారణమైపోయి విడిపోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అయితే ఈ వాక్యాన్ని వింటున్న సోదరి, జాగ్రత్తగా కొన్ని మాటలు చెప్తాను విను. దేవుని వాక్యం ఏం చెబుతుందో తెలుసా? చూడండి ఒకసారి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయంతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. ఎంత అద్భుతంగా దేవుని వాక్యం సెలవిచ్చిందో చూడండి. మీ యొక్క ప్రవర్తన వలన మీ భర్తలను విశ్వాసంలో రాబట్టవచ్చు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కొంతమంది మాట్లాడుతూ, నా భర్త అసలు మారడండి, మీరు ఎంతైనా చెప్పండి ఆయన మారడంతే అని వీళ్ళే క్లారిఫై చేసేస్తూ ఉంటారు. వీళ్ళు అంటూ ఉంటారు, మీకేం తెలుసని నా భర్త గురించి, మీకేం తెలుసని మా ఇంటి ఆయన గురించి, వాళ్ళు మారాలంటే అది అసాధ్యమండి అని చెప్పి మాట్లాడుతుంటారు. సోదరి, జాగ్రత్తగా విను. నీవే నమ్మకపోతే నీ భర్త ఎలా మారుతాడు? నీవే విశ్వసించకపోతే దేవుడు నీ భర్త జీవితంలో కార్యం ఎలా చేస్తాడు? నీవే గనక దేవుని మీద ఆనుకోకపోతే దేవుడు ఎలా నీ భర్తతో మాట్లాడి ఆయన మనసును మారుస్తాడు? అంటే నువ్వే అవిశ్వాసిగా ఉన్నావు. నువ్వు అవిశ్వాసిగా ఉన్నంత వరకు నీ భర్త మారడు, గుర్తుపెట్టుకో. నువ్వే నెగిటివ్గా మాట్లాడితే నీ భర్తలో మార్పుని నీవెప్పుడూ చూడలేవు. ఎవరైనా సరే మీ భర్తలో మార్పును చూడాలి అని అనుకుంటే మీరు చేయవలసిన మొట్టమొదటి పని ప్రార్థన ద్వారా విశ్వాసం కలిగి జీవించడం. అంటే దేవుడు ఖచ్చితంగా నా భర్తను మారుస్తాడు అనే ఒక బలమైన నమ్మకంతో, దేవుడు మార్పు తీసుకొస్తాడన్న నిరీక్షణతో ఎదురు చూడాలి. ఏ భార్య అయితే ఈ యొక్క విషయంలో ఫెయిల్ అయిపోతారో, ఏ భార్య అయితే ఈ విషయంలో అటువంటి నమ్మకం లేకుండా ఉంటుందో వారు ఎప్పుడూ తమ జీవితంలో తమ భర్త యొక్క మార్పుని వారి జీవితంలో వాళ్ళు చూడలేరు. ప్రియ విశ్వాసి, జాగ్రత్తగా విను. నీ భర్త మారాలని అనుకుంటున్నావా? నీ భర్త మరి ఇంటిని చక్కదిద్దాలని, ఇంటిని చక్కగా చూసుకోవాలని, ఇంటి బాధ్యతలు మోయాలని నీవు ఆశపడుతున్నట్టయితే నీవు చేయవలసిన పని ఏంటంటే నీ భర్తకు నీవు ముందు లోబడి ఉండాలి. వాడు చెడ్డోడండి, వాడికి నేనెందుకు లోబడాలండి అని చెప్పి మాట్లాడుతుంటారు. ఆయన చెడ్డోడే, కానీ నీవు వాక్యం ఎరిగిన దానివి కదా, నీకు వాక్యము తెలుసు కదా, దేవుని మాటలు నీకు తెలుసు కదా. కాబట్టి దేవుని మాటలు నీకు తెలుసు కాబట్టి నీవు లోబడి చూపించినప్పుడే నీ భర్త కూడా నీ ప్రవర్తనను గమనిస్తాడు. ప్రవర్తనను బట్టి రాబట్టవచ్చును అని బైబిల్లో రాయబడింది. నువ్వు దేవుణ్ణి తెలుసుకోకముందు నీ ప్రవర్తన ఎలా ఉందో, దేవుణ్ణి ఎరిగాక నీ ప్రవర్తన ఎలా ఉందో నీ భర్త గమనిస్తాడు, గుర్తు పెట్టుకో. కాబట్టే నీ భర్త దగ్గర లోబడుతూ సాత్వికమైన మనసుతో ప్రేమను, అనురాగాన్ని పంచగలగాలి. క్రీస్తు ప్రేమను చూపించగలగాలి. భర్త తిడుతున్నాడని అనుకోండి, వెంటనే నోరేసుకొని పడిపోయి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం కాదు. అది కాదు ప్రవర్తన, అది కాదు దైవికమైన ప్రవర్తన. దైవికమైన స్త్రీ అలా ఉండదు, అలా నడుచుకోదు. దైవికమైన స్త్రీ ఎప్పుడైనా భర్త తిట్టినప్పుడు కూడా ప్రేమతో ఆ తిట్లను స్వీకరించి తన భర్త మార్పు కొరకు ఎదురు చూస్తుంది. భర్త తిడుతున్నప్పుడు మౌనంగా ఉండి చూడండి, ఆ భర్త మనసుని దేవుడు కరిగిస్తాడు. భర్తతో దేవుడు మాట్లాడతాడండి. మీరేమో దేవుడు మాట్లాడనివ్వరు, మీరేమో దేవుడు ఇన్వాల్వ్ కానివ్వరు, మీరే వెళ్ళి గొడవ పెట్టేసుకుంటారు, కలహాలు తెచ్చుకుంటారు, పోలీస్ స్టేషన్లకు వెళ్తారు, చుట్టూ వాళ్ళకి చెప్తారు, మీ భర్త గురించి చెడుగా చెప్పేస్తారు. ఇంతంతా జరిగిన తర్వాత భర్త మారట్లేదండి అని అంటారు. అంటే తప్పు మీ వైపే ఉంది కదా, సత్ప్రవర్తనతో మీరు ఇక్కడ ప్రవర్తించలేదు కదా. ఏమండి, ఎవరైతే మంచి ప్రవర్తనతో దైవికమైన ప్రవర్తనతో నడుచుకుంటారో అలాంటి వారే మార్చుకోగలుగుతారంట. కాబట్టి ఆ దైవికమైన ప్రవర్తన నాకు కావాలని ప్రేయర్ చేయండి, దేవుణ్ణి అడగండి, ప్రభువా నా భర్త నా మాట వినట్లేదు, నా భర్త నా మాట వినాలంటే నేను ఏ విధంగా నడుచుకోవాలి, ఆ జ్ఞానం నాకు దయచేదేవా, ఆ తెలివి నాకు దయచేదేవా, ఆ యొక్క వివేచన నాకు దయచేదేవా, సో that నేను మీరు కోరుకున్న విధంగా నేను నడుచుకోగలను. కాబట్టి నేను తొందరపడి ఏది పడితే అది చేయకుండా మీ యొక్క ఆలోచన చొప్పున నడుచుకునే కృపను దయచేయి, అట్టి జ్ఞానం నాకు దయచేసి జ్ఞానవంతురాలుగా నన్ను నడిపించు అని ప్రార్థించాలండి. ఎవరైతే ఈ విధంగా ప్రార్థించే అడుగులు వేస్తారో అలాంటి వారు తమ భర్తలను మార్చుకోగలరు. బైబిల్లో స్త్రీలు తమ భర్తలకు లోబడుతూ గొప్పగా దీవించబడిన వారు ఉన్నారండి. వారి ప్రవర్తన ద్వారా అనేకుల్ని వారు దేవునిలోనికి నడిపించారు. మీరు కూడా ఆ విధంగా నడిపించే వారిగా ఉండాలి అంటే ఖచ్చితంగా దైవ భయము, దైవ ప్రవర్తన ఖచ్చితంగా మీ జీవితంలో ఉండాలి.
కాబట్టి మీ భర్తల దగ్గర తొందరగా కోప్పడిపోయి తొందర తొందరగా ఏదేదో మాటలు మాట్లాడేసి ఆ గొడవలకి కారణము తీసుకురాకండి. గొడవలకి మరి దారి తీసే విధంగా ఏది కూడా ప్రవర్తించకుండా దైవికంగా అడుగులు వేయండి. గుర్తుపెట్టుకోండి, బైబిల్ చెప్పింది, మీ ప్రవర్తన ద్వారా మీ భర్తలను మీరు రాబట్టవచ్చును అని బైబిల్ చెప్పింది. కాబట్టి నా భర్త మారడు అనే మాట చెప్పకుండా వాక్యముతో ప్రార్థన చేస్తూ దేవుణ్ణి అడగండి. తప్పక దేవుడు మీ భర్తను మారుస్తాడు. మీ ప్రవర్తన మారినప్పుడు మీ భర్తే దేవునిలోనికి వస్తాడు. కాబట్టి అట్టి కృప ఆ దేవాది దేవుడు మీకును మీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. ఆమేన్.